నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గంలోని పెద్దవూర మండల కుంకుడు చెట్టు తండాలో నకిలీ పత్తి విత్తనాలతో నష్టపోయిన రైతుల పంట చేలను నాగార్జునసాగర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్ పరిశీలించారు. అనంతరం వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి సమస్యను వారి దృష్టికి తీసుకెళ్లారు. సందర్భంగా నోముల భగత్ మాట్లాడుతూ గతంలో మాజీ సీఎం కేసీఆర్ పాలనలో రైతులకు ఏ విధమైన ఇబ్బందులు రాకుండా ఉండేదని, నకిలీ విత్తనాలు అమ్మేవారిపై కఠినమైన పిడి యాక్ట్ లాంటి చట్టాలు తీసుకొచ్చారని, ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు కష్టం వచ్చినా వ్యవసాయ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకపోవడం దారుణమని, నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
అది ఒక్కొక్క చెట్టు చాలా చెట్లు ఉన్నాయి.
ఇప్పుడు దీంట్లో ఒక 40 to 50% ఈ టైప్ చెట్లు ఉన్నాయి సార్. ఇది యాక్చువల్లీ ఒరిజినల్ 7067. ఇది ఏంటంటే కాయ ఇట్లా వస్తుంది అనమాట మనం చెప్తుంది. అందుకు ఈ ఈల్డ్ డిఫరెన్స్ చూస్తున్నాం అనమాట.
కాయ బాగా వస్తుంది కానీ
ఒక్కసారి కూడా రాలేదంట పిలిస్తే ఏవో గారు.
ఎవరు?
ఏవో.
వాళ్ళైతే తెలుసు సార్. నా వరకు అయితే నేను ఇప్పటికి నాకు తెలిసి ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైమో రావడం వీళ్ళ దగ్గరికి.
డైరెక్ట్ రైతే మీకు కంప్లైంట్ ఇచ్చిందా?
ఈయన నాకు ఫోన్ చేశాడు. యాక్చువల్లీ ఫస్ట్ టైం ఫోన్ చేసేప్పుడు వెళ్ళాము.
షాప్ చేస్తే షాప్ కండక్ట్ చేయించింది.
నాకు నెంబర్ ఇచ్చారు. నేను ఫోన్ చేసి ఏమైందని కనుక్కొని వచ్చాను. నేను కనుక్కొని వచ్చి ఇంకా డైలీ ఇప్పటికి ఒక 6 టైమ్స్ ఆల్రెడీ వీళ్ళు లేనప్పుడు కూడా చూసాను.
ఇప్పుడు వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వాలి కదా, రిపోర్ట్
వాళ్ళు కూడా రిపోర్ట్ ఇవ్వాలి సార్. ఎందుకు అంటే ఇప్పుడు మా రిపోర్ట్ ఒకటి ఉంటుంది, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ ఉంటుంది సార్.
వాళ్ళు ఇనిషియల్గా ఇప్పుడు ఇచ్చేయచ్చు మీకు, ఇచ్చి ఇట్లా కాలేదు ఇన్ని ఎకరాలు ఉందని
ఏది అదే మేము ఇప్పుడు ఇస్తాం సార్. ఈరోజు ఏంది ఈ డిఫరెన్స్ అనేది కూడా చూపిస్తాం మేము. ఏంటంటే ఫార్మర్ మేము కంపెనీకి కూడా
వాళ్ళు ఏమైనా కంప్లైంట్ ఇవ్వడం వరకే కాబట్టి మీ కంపెనీ వాళ్ళు వాళ్ళ ద్వారా ఫోన్ చేసి ఇది ఖచ్చితంగా ఇదిగో ఇన్ని ఎకరాలలో ఇది కనపడుతుందని, మిగతా ఇప్పుడు మన పెద్ద ఊరలో కూడా మండలంలో రెండు
ఇక్కడ పెద్ద ఊర్లో వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఆ బాధ ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏవో వాళ్ళు ఇమీడియట్గా రావాలి.
ఓకే ఓకే
మీరు కంపెనీ తరపు నుంచి మీరు వచ్చేది బాగానే ఉంది, కానీ ఆ అమ్మింది కొన్న కాంచి ఎక్కడైతుందో వీళ్ళకి న్యాయం జరిగే విధంగా తక్షణం బిల్లులు ఇప్పియాలి, మిమ్మల్ని పిలిపియాలి, వాళ్ళ దగ్గర ఉండి ఏంది జరిగిందో మళ్ళీ ఇంకోసారి జరగకుండా ఏం చేయాలో ఆ చర్యలు తీసుకోవాలి.
ఎస్ ఓకే.